అంటే ఆషామాషి కాదు. ఒక ప్రాంతీయ పార్టీ నలభై నాలుగు సంవత్సరాలుగా ఒక రాష్ట్రంలో అధికారాలు చేపడుతూ ఎన్నో ప్రజా సంక్షేమాలు తీసుకొచ్చి ఈరోజు ఢిల్లీలో కూడా గడగడలాడించేటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఉంది. అలాంటి పార్టీలో కుటుంబ సభ్యులమైనందుకు మనందరం ఎంతో గర్వించాలి. ఒక అసురుడి చేతిలో ఐదు సంవత్సరాల పాటు తన కబంధ హస్తాలలో ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ని మీరందరూ కూడా, మనందరం కూడా కష్టపడి ఎన్నికల్లో గెలుపులు తీసుకొచ్చి స్వేచ్ఛాంధ్రప్రదేశ్ చేయగలరు. ఈరోజు ఆ అసురులందరూ కూడా వణుకుతున్నారు. మళ్ళీ మనం రాజకీయ భవిష్యత్తు అసలు మనకు ఉందా అనేసి వెతుక్కుంటున్నారు. భవిష్యత్తు ఉండదు అని మనందరం కూడా నిరూపించడానికి ఎప్పటికీ యుద్ధం ముగిసింది కదా అని ఆదమరిచి ఉండడం కాదు, మన పార్టీ చేసేటువంటి ప్రజా సంక్షేమ పథకాలను కూడా ఎల్లవేళలా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎప్పటికప్పుడు ప్రజల్ని మనందరం కూడా వారికి తెలియజేస్తూ ప్రజలు మన వైపు ఉండేలాగా, ఈ విజయాన్ని శాశ్వతం చేసుకునేలాగా మనందరం నడవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా నిన్న జరిగినటువంటి మరొక విజయం, మున్సిపల్ చైర్మన్ పదవి టీడీపీ వశం కావడం, గాండ్లపేటలో ఎంపీపీ పదవి టీడీపీ వశం కావడం. ఈరోజు మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి మా సోదరి దిల్షాద్ ఉన్నీసా గారికి, వైస్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి సోదరి సుధారాణి గారికి, సోదరుడు రాజశేఖర ఆచార్యకి, అదేవిధంగా గాండ్లపేట ఎంపీగా ఎన్నికైనటువంటి సోదరుడు సోమశేఖర్ రెడ్డి గారికి మహానాడు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా కష్టపడిన ప్రతి ఒక్కరికి ఫలితం అనేది మీ దగ్గరికి వస్తుంది, కాస్త సమయం పడుతుంది.
వేదిక అందించిన జిల్లా అధ్యక్షుడు అంజనప్ప గారికి, మన అబ్జర్వర్ వాజిద్ గారికి, అలాగే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి గారికి, మా చైర్పర్సన్ దిల్షాద్ గారికి, నా సహజ చైర్పర్సన్ సుధారాణి గారికి, అందరికీ, వేదిక ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మాకు ఈ అవకాశాన్ని కల్పించిన కందికుంట ప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఈ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ఏ విధంగా గుర్తిస్తారనేది నా ఈ ఎన్నికే ఉదాహరణ ఈ సందర్భంగా చెప్తున్నాను. అడగంది అమ్మైనా అన్నం పెట్టదు, కానీ అడగకుండానే అన్న మనసులో స్థానం సంపాదిస్తే పదవులు అంటూ అవే అనుకుంటూ వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీ లైన్ తీసుకొని పార్టీలో క్రమశిక్షణగా పనిచేస్తే పదవులు వాటి తగ్గట్టుగా మన ఇంటి దగ్గర నడుచుకుంటూ వస్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మహానాడు, ఈ మినీ మహానాడులో చేసిన తీర్మానాలను జిల్లా మహానాడు జిల్లా మహానాడులో తీర్మానాలను రాష్ట్ర మహానాడులో తెలియజేసి, ఈ సందర్భంగా ఈ కదిరి నియోజకవర్గాన్ని అన్ని అన్ని నియోజకవర్గాల కంటే అగ్రభాగాన్ని చూస్తాడని మన నాయకుడు ఆయన తపన రాష్ట్ర పార్టీ గుర్తిస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో ఆయనను మరింత ఉన్నత పదవుల్లో చూసి వెనుకబడిన ఈ కదిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాడు. అందుకు సంబంధించిన అన్ని కార్యక్రమాలు ఆయన ఈ మూడు నెలల్లో చేస్తాడు. మూడు ఆరు నెలల తర్వాత ఈ కదిరి నియోజకవర్గంలో రూపురేఖలు మారతాయని స్పష్టంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా
మన నాయకులు ఎంతో బాధ్యతగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మొదటిగా కదిరి, గాండ్లపేట, మిగతా నియోజకవర్గం అందరి తరఫున ఈ మినీ మహానాడు వేదికగా అన్నగారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. ముఖ్యంగా మా గాండ్లపేట మండలం నుంచి మేజర్ రెండు మూడు సమస్యలు ఉన్నాయన్న. అందులో మొదటిది, అన్ని మండలాలు హంద్రీ నీవాతో బాగా ఉంది. కాకపోతే హంద్రీ నీవా అనేది ఒక్క గాండ్లపేట మండలం మాత్రమే లేదు.
అది కూడా అయిపోయింది, అయిపోయింది అది కూడా.
సంతోషమన్నా. ఇంకొకటి పెద్ద సమస్య, కదిరి నుంచి రాయచోటి వరకు కుల్లుండి కలుపుతూ రోడ్డు, ఆ రోడ్డు కూడా మనం అధికారం వచ్చిన మూడు నాలుగు నెలలు పూర్తయింది. దానికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటాం రెండు మండలాల నుంచి కూడా.
అది.